మనం ఇటీవల గమనించినట్లయితే కనుక సార్, చిన్న చిన్న పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు తొమ్మిదేళ్లకి, పదేళ్లకి, పదకొండేళ్ళకి రజస్వలు అవుతున్నారు సార్. ఇవి నిజమేనా సార్, లేదంటే ఇదిలో ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఏమైనా జరుగుతుందా సార్?
మీరు చెప్పిన ఇబ్బందిని precocious puberty అంటారండి. సాధారణ ఏజ్ వచ్చేసరికి మన ఇండియాలో పన్నెండున్నర సంవత్సరాలు, పన్నెండున్నర సంవత్సరాలకి యావరేజ్ ఏజ్ రావాలనేది. దీనిలో ఏమవుతుందంటే ఇంతకు ముందు కాలంలో ఇది ఇంకా పద్నాలుగున్నర ఏళ్ల దగ్గర ఉండేదండి ఎర్లియర్.
ఎర్లియర్.
వీటిని ఏంటంటే సెక్యులర్ ట్రెండ్స్ అంటారు. సెక్యులర్ ట్రెండ్స్ అంటే మొత్తం అంత ప్రపంచం మొత్తంలో కూడా ఆ ఏజ్ అనేది కిందకు వస్తూ ఉన్నది కొంత. వీటికి ముఖ్యమైన కారణాలు ఇప్పుడున్న కారణాలు చూస్తే మొట్టమొదటి ఒబేసిటీ అండి. మగవారి హార్మోన్ అనేది ఆడవారి హార్మోన్గా మారటం అనేది అండాశయంలో జరుగుతుంది. రెండోది ఎక్కడ జరుగుతుంది అంటే ఒబేసిటీలో మన ఈ ఎడిపోస్ కణజాలం, కొవ్వు కణజాలం ఏదైతుందో కొవ్వు కణజాలానికి అదొక లక్షణం ఉంది. ఇదే హార్మోన్ ఎక్కువ ఎడిపోస్ టిష్యూ చేరటం వల్ల, అది కూడా ముఖ్యంగా ఎక్కడంటే విజరల్ ఫ్యాట్ అంటారు. విజరల్ ఫ్యాట్ అంటే అవయవాల చుట్టూతా ఉన్న కొవ్వు కణజాలం చాలా యాక్టివ్గా ఉంటుందండి. చర్మం కింద ఉండే కొవ్వు కణజాలం కన్నా కూడా అవయవాల చుట్టూ ఉండే కొవ్వు కణజాలం అనేది చాలా ప్రమాదకరమైనది. అది చాలా యాక్టివ్గా ఉంటుంది. అది ఎక్కువ ఎక్కువగా దీన్ని దానిగా మారుస్తుంది. టెస్టోస్టెరాన్ హార్మోన్ ఈస్ట్రోజన్గా మారుస్తుంది. కంటిన్యూస్గా ఈస్ట్రోజన్ హార్మోను యాక్ట్ చేయటం వల్ల ఈ హార్మోన్ అనేది ఏం చేస్తుందంటే ఆటోమేటిక్గా రజస్వలన స్టార్ట్ చేస్తుంది వాళ్ళ.
ఓ.
ఇది ముఖ్యమైన అంశం. అవి రెండోది వచ్చేసరికి జీనోబయాటిక్స్ అంటారు. జీనోబయాటిక్స్ అంటే ఏంటంటే ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్. ఇవి మనం తినే ఆహారంలో ఉంటున్నాయి, మనం తీసుకునే సౌందర్య వీటిలో ఉంటున్నాయి, ఎయిర్ పొల్యూషన్స్లో ఉంటున్నాయి, మళ్ళీ వచ్చేసరికి మన ఇండస్ట్రియల్ పొల్యూషన్స్లో ఉన్నాయి, వాటర్ పొల్యూషన్లో ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాయి. దాదాపు ఒక ఇప్పటివరకు గుర్తించినవి దాదాపు ఏడు వందల రకాల పైన జీనోబయాటిక్స్ని గుర్తించారు. ఇవి డైరెక్ట్గా ఎండోక్రైన్ హార్మోన్ల మీదే పనిచేస్తాయి. అన్నిటికన్నా ముందు పనిచేసేది ఎండోక్రైన్ హార్మోన్ల మీద. ఆ పని చేయడం వల్ల కూడా ఇది వస్తున్నది. ఇంకా మూడో విషయంగా వచ్చేసరికి ఈ జన్యుపరమైన కారణాలు అయితేనేయండి, లేకపోతే ఈ అడ్రినల్లో గడ్డలు రావటం కానీ, లేకపోతే అండాశయంలో గడ్డలు రావటం కానీ, వీటి వల్ల ఈ ఇబ్బంది రావడానికి అవకాశం ఉందండి. వీటన్నిటినీ కూడా ఎండోక్రైనాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళడం ద్వారా మనం ఏవైతే తీసేయగలమో, ఏవైతే క్యూర్ చేయగలమో వాటిని క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంది.